ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న GK News కు స్వాగతం.
अर्को बोट जान्छ फेरि, त्यो बोट चाहिँ सकेन।
मैं खिल जावां इतनी सी है दिल की आरज़ू, तेरी नदियों में बह जावां, तेरे खेतों में लहरावां। मैं मरता था जिस मुखड़े पे कभी उसका उजाला कम ना हो।
లెఫ్ట్ సైడ్ ఉండండి. అరే స్టూడెంట్స్, మీరు కూడా లెఫ్ట్ సైడ్ వచ్చేయండి. ఒకసారి ఈసారి లెఫ్ట్ సైడ్ వచ్చేయండి. రైట్ సైడ్ ట్రాఫిక్ ఉంది, అలాగే వెళ్ళిపోండి. రైట్ సైడ్ ఉంది, అలాగే వెళ్ళిపోండి. ప్రతి ఒక్కరు లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోండి. ట్రాఫిక్ చేయకూడదు, ఎదుర్కొనండి. అన్న క్లియర్ చేసి వెళ్తాం. రాజశేఖర్ జోహార్ రాజశేఖర్. అరే తమ్ముడు.
ఏం చెప్పండి రా, రైట్ సైడ్.
మన గ్లాస్తో రెండు నిమిషాలు అయిపోద్ది లైన్, రెండు నిమిషాలు అయిపోద్ది లైన్. మళ్ళీ మరి మీరు ఆపారు కదా. ఒకసారి ఫాస్ట్ వెళ్ళిపోండి అన్న, అన్న వెళ్ళండి. అమర్ రహే రాజశేఖర్ కే, అమర్ రహే రాజశేఖర్ కే, అమర్ రహే రాజశేఖర్ కే, అమర్ రహే రాజశేఖర్ కే. JaiHind, JaiHind.
తీసుకోమ్మా, తీసుకోమ్మా తల్లి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
अमर रहे राजशेखर के, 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 अमर रहे राजशेखर के। JaiHind, JaiHind.
జోహార్ రాజశేఖర్! భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की।
ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన ఆలంపూర్ గ్రామానికి సంబంధించిన ఒక సనాయన రాజశేఖర్ గారు ఆర్మీలో పనిచేస్తూ మృత్యువాత పడిన సందర్భంగా, ఒక ట్రైనింగ్ సందర్భంగా ఈనాడు ఒక భారతీయుడిగా వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈనాడు వారి కుటుంబాలు చూస్తూ ఉన్నాం, దుఃఖసాగర్లో ఉంది. ఏదన్నా జాతి, భారత జాతి యొక్క రక్షణలో భాగంగా పనిచేస్తున్న రాజశేఖర్ గారు ఒక ఉత్తీర్ణమైన ట్రైనింగ్ కోసం వెళ్ళిన పశ్చిమ బెంగాల్ సంబంధించిన ఒక ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్ పొందుతున్న సందర్భంగా యాక్సిడెంట్ వల్ల మరణించిన సందర్భంగా ఈనాడు వారికి జాతి తరపున నివాళులు అర్పిస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఇటు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి ఇరువురి తరపున కూడా ప్రత్యేకమైన నివాళులు అర్పించుకుంటూ ఈనాడు నా నియోజకవర్గ ప్రజల తరపున కూడా వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఒక భారత జాతి బిడ్డ గర్వంగా ఈనాడు దేశ రక్షణ కోసం భాగంలో పనిచేస్తూ కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా దాని యొక్క ఆత్మస్థైర్యంతో ఏదున్నా కూడా నేను భారత జాతి యొక్క రక్షణలో పనిచేయాలనే ఆలోచనతోటి, ఆత్మధైర్యంతో కుటుంబం వద్దన్న తన దైన శైలిలో యుద్ధభూమిలో చేరి సైనిక స్థావరాల్లో పనిచేస్తూనే ఇంకా ఉత్తీర్ణుడు కావాలని, ఉత్తమమైన పొజిషన్ కావాలని ఆలోచన చేసి ఒక ప్రయత్నంలో భాగంగా ఆయనకి ట్రైనింగ్ ఇస్తున్న సందర్భంగా మరణించిన సందర్భంగా వారికి ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వారి కుటుంబ సభ్యులకి మరొకసారి ఆత్మధైర్యాన్ని భగవంతుడు ఇవ్వాలని ఈవేళ ఆలమూరు ప్రజలందరూ కూడా దారి పొడవునా ఈవేళ ఎక్కడ వచ్చినా కూడా విద్యార్థి విద్యార్థులు, అనేక కుటుంబాలు, జాతి మణిరత్నం ఈనాడు మన కోసం భారత రక్షణ దళాల్లో చేరి మరణించిన సందర్భంగా ఒక ఎనలేని ఒక గౌరవాన్ని ఇవాళ జాతికి ఇవ్వడమే కాకుండా ఇవాళ ప్రత్యేకంగా పశ్చిమ గోదావరి జిల్లా గౌరవాన్ని ఒక ప్రతిబింబాన్ని ఇవాళ కోల్పోవడం అనేది బాధపడుతున్నప్పుడు కూడా ఒక భారత జాతి అనిరత్నం, భారత జాతి యొక్క జాతి యొక్క రక్షణలో భాగంగా మరణించిన సందర్భంగా వారికి ప్రత్యేకమైన రాజశేఖర్ గారికి మరొకసారి నివాళులు అర్పించుకుంటాను. Thank you.
వ్యక్తిగతంగా చాలా మంచి అబ్బాయి, హార్డ్ కోర్, మంచి అంటే ఆర్మీ రిలేటెడ్ మంచి hard worker, as a trade work చాలా అంటే ఒక యాజ్ పర్ ఒక సోల్జర్కి ఉండవలసిన అన్ని గుణాలు ఉన్నాయి. మేము మంచి వ్యక్తిని కోల్పోయాం. అంటే మాది ఒక ఎక్సర్సైజ్ వైట్ వాటర్ రాఫ్టింగ్ నడిచింది, దాంట్లో చిన్న ఇన్స్టిట్యూట్ అయ్యింది. దాని మూలన మన అబ్బాయి కొంచెం కోల్పోయవలసి వచ్చింది. దాని మూలన మేము కొంచెం ఇదయ్యింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన లోటు మేము అంటే తీర్చాలంటే అవ్వదు, అది ఎన్నో చెప్పుకోలేము. మేము చాలా మంచి వ్యక్తిని కోల్పోయాము మేము సోల్జర్ గారు.
ఎందుకంటే ఒక technically, tactically, operationally and sports, games and sports అన్ని విధాలుగా ఒక కంప్లీట్ ఒక ప్యాకేజ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ విధంగా చూసినట్లయితే మేము యాజ్ ఏ IndianArmy మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం. ఒక IndianArmy ఒక మంచి సోల్జర్ని కోల్పోయిందని మేము చాలా బాధపడుతున్నాం. జరిగింది అంటే వైట్ వాటర్ రాఫ్టింగ్ అనేది ఒక ఎక్సర్సైజ్. ఆ ఎక్సర్సైజ్లో వాటర్ ఫ్లో ఎక్కువ అవడం వల్ల అందులో అబ్బాయి దానిలో స్లిప్ అయ్యి బయటకు రాలేకపోయినప్పుడు చాలా త్రీ త్రీ అవర్స్ వరకు రెస్క్యూ చేసాము. ఆ వాటర్ ఎక్కువ ఫ్లో అవడం వల్ల మేము దాన్ని అతన్ని కాపాడలేకపోయాం. అందు అంచేత మేము చాలా బాధపడుతున్నాం. IndianArmy కంప్లీట్ వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళకి అండ అండగా ఉంటుందనేసి మేము మాటిస్తున్నాం.